సాధారణమైన మిడిల్ క్లాస్ నుంచి వచ్చాడు కదా, 10వ సంతానం ఎంతనో అంట. మళ్ళీ ఇతని యొక్క నేమ్ నెంబర్ని కూడా మీరు క్యాల్కులేట్ చేసుకుంటే 35వ నెంబర్ మీదకే వస్తుంది. మీరు క్యాల్కులేట్ చేసి చూడండి, మీ అవకాశం కిందకి. ఎందుకంటే చాలా ఎగ్జాంపుల్ చూపించాలి కదా. శివ కార్తికేయ, ఇతని యొక్క నేమ్ నెంబర్ కూడా 35 మీదకే. ఇతను కూడా ఏది గోల్డెన్ స్పూన్తో పుట్టలేదండి, ఇతను కూడా ఒక పెయింటర్ నుంచి వచ్చాడు. అంటే హౌస్కి మనం పెయింట్స్ వేస్తుంటాం కదా. రీసెంట్లీ తాను కూడా ఒక వీడియో షేర్ చేశాడు. అంటే తన యొక్క విల్లా పక్కనే వేరే యొక్క విల్లాలో పెయింట్స్ వేస్తుంటే ఒకప్పుడు నేను చేస్తున్న ప్రొఫెషన్ అంటూ చూపించడం జరిగింది. అంత ప్రౌడ్గా ఎవరు చూపిస్తారండి? అంటే తన యొక్క కష్టానికి ఫలితం అనేది దొరికిందా లేదా? 35 నెంబర్ మీదనే ఉన్నాడు కదా. సో రిజల్ట్ అనేది అంటే నేను అదే చెప్తున్నాను, ఒకవేళ కనుక వీళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదన్నా తప్పుడు చేస్తే మాత్రం డెఫినెట్గా పనిషబుల్. నేను అదే అంటున్నాను, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. రవీంద్ర